Hi viewers, మన పూర్వీకులు అంటుంటారు ప్రతి మనిషికి పూర్వజన్మ మరుజన్మలు ఉంటాయని. అయితే అవి వారి కర్మ సిద్ధాంతాన్ని బట్టి ఉంటాయని అంటారు. ఇక సినిమా ఇండస్ట్రీలో పూర్వజన్మలకు సంబంధించి ఎన్నో చిత్రాలు వచ్చాయి. కొన్ని సూపర్ డూపర్ హిట్ కూడా అయ్యాయి. మన పెద్దలు అంటుంటారు, నువ్వు పూర్వజన్మలో ఫలానా ఫలానా, అందుకే ఈ జన్మలో ఇలా జన్మించావు అని. అంతేకాదు, నిజ జీవితంలో కూడా కొన్ని పూర్వజన్మలకు సంబంధించిన సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ప్రతి మనిషికి గత జన్మలో మనం ఎక్కడ ఏ రూపంలో జన్మించాం అనే ప్రశ్న ప్రతి ఒక్కరిలో విపరీతమైన ఆసక్తిని కలిగిస్తుంది. ఈ మధ్య సెలబ్రిటీలకు సంబంధించిన పూర్వజన్మ రహస్యాలు ఒక యూట్యూబ్ ఛానల్లో who am I అనే ఎపిసోడ్ ద్వారా వస్తున్న సంగతి మనకు తెలిసిందే. ఈ కార్యక్రమంలో ఆస్ట్రో సైకాలజిస్ట్ ఎస్వి నాథ్ సింగ్ సెలబ్రిటీలకు చెందిన గత జన్మ గురించి చెప్తుంటారు. ఇప్పటికే జూనియర్ ఎన్టీఆర్, దర్శక ధీరుడు రాజమౌళి మరికొందరి పూర్వజన్మల గురించి ఆసక్తికరమైన విషయాలు తెలిపారు. తాజాగా stylish star allu arjun గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు వెల్లడించారు. గత జన్మలో బన్నీ ఎలా ఉండేవాడు, ఆయన మనస్తత్వం ఏమిటి వంటి ఆసక్తికరమైన విషయాలను తెలిపాడు. ఆ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ హల్చల్ చేస్తుంది. అల్లు అర్జున్ గురించి ఆయన చెప్పిన కొన్ని అంశాలు అభిమానులకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తున్నాయి. గత జన్మలో బన్నీ ఉత్తర భారతదేశంలో సాధారణ రైతు కుటుంబంలో జన్మించాడని, నీటి కోసం భగీరథ ప్రయత్నాలు చేశాడని చెప్పుకొచ్చాడు. అంతేకాదు, బన్నీకి ఒక సమయంలో అపార గుప్త నిధి దొరికిందని, ఆ నిధిని అంతా సమాజ శ్రేయస్సు కోసం ఉపయోగించాడని ఆయన తెలిపారు. తాజాగా ప్రచారం చేసిన allu arjun past life వీడియోకు విశేష స్పందన వస్తుందని చెప్పారు. సెలబ్రిటీల పాస్ట్ లైఫ్లను ఆవిష్కరించే ఇలాంటి కార్యక్రమం Media చరిత్రలో తొలిసారి అని చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, Subscribe చేయండి. Thanks for watching.
Like and subscribe Eagle Media Works.